జమ్మికుంట మండలంలోని విలాసాగర్ గ్రామంలో శుక్రవారం సాయంత్రం ప్రమాదం త్రుటిలో తప్పింది. సాయంత్రం 4 గంటల సమయంలో ఇసుక కోసం మానేరు వాగులోకి వెళ్లిన ఒక ట్రాక్టర్ వరద ఉధృతికి చిక్కుకుంది. ఈ ఘటన గమనించిన మరికొందరు ట్రాక్టర్ యజమానులు తక్షణమే స్పందించి మరో ట్రాక్టర్ సహాయంతో ఇంజన్ డబ్బాను వదిలిపెట్టి కేవలం ఇంజన్ను బయటకు తీశారు. ట్రాక్టర్లో చిక్కుకున్న ముగ్గురు యువకులను సురక్షితంగా బయటకు తీశారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మానేరు వాగు డ్యాం గేట్లు ఎత్తడంతో ఒక్కసారిగా నీటి ప్రవాహం పెరిగిందని చెబుతున్నారు. అధికారులు ముందుగా హెచ్చరిస్తూ వాగులోకి వెళ్లొద్దని చెప్పినప్పటికీ యువకులు పట్టించుకోకుండా వాగులోకి దిగి ఇబ్బందులు పడ్డారని గ్రామస్తులు చర్చించుకుంటున్నారు. ఈ ఘటనతో గ్రామంలో ఆందోళన కలిగించినప్పటికీ ముగ్గురు యువకులు క్షేమంగా బయటపడటంతో ఊపిరి పీల్చుకున్నారు.
దా, దా, పట్టుకోండి రా. తాడు, తాడిప్పు. ఏ, ఆవురా. ఏ, రాని, రాని. తాడిప్పు, ఏం కాదు, తాడిప్పనా?